నమస్తే. జీవితంలో ఏం సాధించాలన్నా శరీరం ఇంపార్టెంట్, నెంబర్ వన్. ఆ శరీరాన్ని నడిపించేది మెదడు, బ్రెయిన్. ఆ మెదడు నడిపించేది మనస్సు, మైండ్. ఆ మైండ్ నడిపించేది మైండ్ నడిపించేది ఎవరు తెలియదు. మైండ్ ఎట్లా నడుస్తుంది? మైండ్ నడిపించేది పరమాత్మ. ఆలోచించండి. సో బాడీ స్ట్రాంగ్ ఉండాలా, ఫిట్నెస్ ఉండాలా, అండ్ మెంటలీ స్ట్రాంగ్ ఉండాలా, మానసికంగా స్ట్రాంగ్ ఉండాలా. దానికన్నా ఆత్మశక్తి, ఒక విధంగా అహంకారం, దృఢమైన అహంకారం, బలమైన ఇగో, నేను చేయగలను, నేను చేయగలను, నేను చేస్తాను అది బలం ఉండాలి. ఉంటే ఈరోజు రేపు సాధిస్తాను, రేపు సాధిస్తావు. వివేకానంద మాట అయిపోయింది ఏంటంటే, ఎప్పుడు చిన్నప్పుడు చదువుకున్నాం, మాట అయిపోయింది. ఒక కోరికని నువ్వు నింపుకో, నీ నర నరాలు, నీ కణ కణంలో నిండిపోవాలా, మొత్తం ప్రతి పాయింట్లో నిండిపోవాలా. నువ్వు అన్నం తిన్నా, స్నానం చేసినా, ఏ పని చేసినా దానికి సాధించాలి, అది నిండిపోవాలి నీలో కూడా. అప్పుడు ఆ కోరిక నిన్ను నడిపిస్తుంది. నిన్ను నీళ్ళు నింపుకున్నావు, సో ఆటోమేటిక్గా అది నిన్ను నడిపిస్తుంది. కొత్త ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు దాని దాన్ని సాధించాలి కోరికను, ఒక ఆశయం, ఒక లక్ష్యం, దాన్ని సాధిస్తున్న కొత్త ఆలోచనలు వస్తాయి. ఇలా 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 ఇలా. ఇంకొకటి వివేకానంద చెప్పిన మాట, ఒక లక్ష్యం ఉంది, ఒక కోరిక ఉంది, పెద్ద కోరిక. కోరిక నెరవేరడానికి టైం పట్టచ్చు, కానీ కోరిక మీద నీకున్న తపన, కసి ఉంది చూడండి, ఆ కసి చల్లారకూడదు. సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ పోరాడు, రెస్ట్ తీసుకో, మళ్ళీ సేమ్ మొదటి రోజు ఏ ఏదైతే కసి ఎనర్జీ ఉందో అదే ఎనర్జీతో మళ్ళీ ఫైట్ చేయి. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు కసి చల్లారితే ఓడిపోయినట్టే. ఆ కసి చల్లారకూడదు. తపన, పట్టుదల, ఏ రోజు కారోజు నీకు నువ్వే బూస్ట్ బూస్టింగ్ ఇచ్చుకోవాలి. నీకెవడెవడు, నీకు నువ్వే బలం, నీకు నువ్వే బలం, నీకు నువ్వే ధైర్యం చెప్పుకో. ప్రతిరోజు నీతో నువ్వు మాట్లాడుకో. ఈరోజు ఏం చేసినావురా, అద్దం చూసిన మాట్లాడు, ఈరోజు ఏం చేసినావు, ఎంత సద్వినియోగం చేసుకున్నావు, ఎంత టైం వేస్ట్ చేసినావు ఆలోచించుకో. రాత్రి పడకముందు ఆలోచించుకో, కళ్ళు మూసుకొని మారుతావు, నీ మైండ్ సెట్ మారుతుంది. నిన్ను నువ్వే మార్చుకోవాలి, నిన్ను నువ్వే దిద్దుకోవాలి. ఒక రాయిని శిల్పంలో చెక్కుతారు దెబ్బలు పడితే. నిన్ను నువ్వు ఒక రాయి అనుకుంటే నిన్ను నువ్వే శిల్పంలో చెక్కుకోవాలి. ఎవడు ఎక్కడ నేను ఎవడో అట్లేదు. అవసరమైతే నిన్ను చెరగొడితే తప్ప నేను భయాలు ఎవడుకున్నారు చాలా వరకు. నీకు నువ్వే మిత్రువు, నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే భయం.
నీకు నువ్వే ధైర్యం చెప్పుకో. నీకు నువ్వే భయ భయాన్ని పోగొట్టుకో, బలాన్ని నింపుకో.